అమ్మ, ఇప్పుడు కృష్ణుడు కృష్ణుడు పుట్టుక అన్నది కూడా చెప్పాలంటే చాలా కష్టాల్లో తల్లి కంటది, అది కూడా చెరసాల్లో కంటది. కానీ మనం చూస్తే కృష్ణాష్టమిని ఎంతో వైభవంగా ఎంతో సంతోషంగా కృష్ణుడు పుట్టినరోజుని జరుపుకుంటాం. చాలా కష్టాల్లో పుట్టిన కృష్ణుడికి మనం అంతా సెలబ్రేట్ చేయడానికి వెనకాల ఆంతర్యం ఏంటమ్మా?
ఆంతర్యం చాలా ఉంది. ఏంటి అంటే చూడండి మీరు, ఆడ దేవతి దేవకీ దేవికి ఆయన ఎనిమిదో గర్భం, అంటే ఎనిమిది మంది, ఏడుగురు అప్పటికి అయిపోయిన తర్వాత ఎనిమిదో వాడి కింద పుడతాడు.
అవునమ్మా. ఉమ్. ఉమ్.
ఆ ఎనిమిదికి కూడా అర్థం ఇందాక చెప్పిందే, నేను మీ అష్టపాసాల్ని తొలగిస్తానని చెప్పడమే.
తిరిగిస్తానా?
దానికి తోడు ఈ భూమి మీదకి వచ్చామనుకోండి, ఈ భూమికి ఉన్న శక్తి మనం చెప్పుకుంటూనే ఉంటాం ఎప్పుడు, గురుత్వాకర్షణ శక్తి అంటే ఏంటి అంటే లెర్నింగ్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ లెర్నింగ్ కూడా ఏంటి అంటే యాక్సెప్ట్ చేయాలి ప్రతి.
ఉమ్.
అందుకే చూడండి న్యూటన్ గారేమో యాపిల్ పైకి విసిరితే అది వచ్చి కింద పడిందిట ఆ ప్రతిసారి, అందుకే గురుత్వాకర్షణ శక్తి ఉందన్నారని చెప్తారు.
ఉమ్. ఉమ్.
దాని అర్థం ఏమిటి అంటే దేన్నైనా సరే యాక్సెప్ట్ చెయ్యని భూమి నేర్పిస్తోంది మనకి.
ఉమ్.
కృష్ణుడు కూడా మనకి ఏం చెప్పాలి, కృష్ణుడు అని కాదు రాముడు, ఎవరైనా దేవుళ్ళు ఎవరైనా సరే భూమి మీద పుట్టినప్పుడు వాళ్ళు ఎన్నో కష్టాల్ని ఎందుకు అనుభవించారు అని అంటే వాడు దేవుడే కదండి ఇలా అంటే వెళ్ళిపోతుంది.
ఉమ్. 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 ఉమ్.
నిజం చెప్పాలి అంటే రాక్షసుని చంపినప్పుడు, కంసుడిని చంపినప్పుడు ఆ ఏజ్లో పిల్లలు ఎవరైనా యుద్ధం చేసి చంపగలరా అమ్మా?
ఉమ్. ఉమ్. చెప్పలేరు. ఉమ్.
ఓడించగలరా? చంపడం అంటే ఓడించడం, ఓడించగలరా?
ఉమ్.
ఎందుకంటే మీ ఇంట్లో మన చిన్నపిల్లల్ని చూసినప్పుడు భయపడతాం కదా.
పేరు చెప్తేనే భయపడతారమ్మా రక్ష.
అంత చెప్పాలి అంటే మరి ఆయన ఎలా చంపగలిగాడు అంటే అదే దైవత్వం.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ అంటే పోతనని చిన్నప్పుడు రెండేళ్ళప్పుడు పాలు తాగుతూ చంప, ఇవన్నీ ఏంటి అంటే అవన్నీ మనం చూసినప్పుడు మీకు ఒక్కొక్కటి ఆయన ఎవరో గాలిలా వచ్చాట, గాలిని అలా చేశాట, ఒక ఆయన చక్రంలా వచ్చాట, ఇవన్నీ చెప్తున్నారు కదా.
ఉమ్. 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 ఉమ్.
ఆ చిన్న ఏజ్లో ఆయన చేయడమే అది దైవత్వం.
ఉమ్.
అంటే దైవ దేవుడు అని చెప్పడానికి అంతకంటే ఇంకా ఉదాహరణలు లేవు.
ఉమ్. నిదర్శనం లేదు. ఉమ్.
మరి కష్టాలు ఏంటండి అని అన్నప్పుడు ఇవి కష్టాలు కాదు, అంటే మనం ఒక హ్యూమన్గా ఒక లైఫ్ని మనం ప్రారంభించాము అంటే ప్రతి దాన్ని వచ్చిన ప్రతి దాన్ని స్వీకరించడం అన్నది రావాలి మనకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే భూమాత నేర్పి, అంటే భూమి మీదకి వచ్చాము అంటే స్వీకరించడం మాత్రమే నేర్చుకోవాలి, అంతేకాని నాకు ఇది కావాలి ఇది వద్దని హక్కు మనకి లేదు.
ఉమ్. లేదు.
అప్పుడు స్వీకరించడం ద్వారానే మనం ఎవరి కింద మారుతాము అంటే మనలో ఉన్న దైవత్వాన్ని పెంచుకుంటూ, అంటే యాక్సెప్టెన్స్ ఎంత ఉంటుందో అంత దైవత్వం వస్తుంది.
ఉమ్.
ఎంత దైవత్వం వస్తుందో అంత బాగా దేవుడి కింద మారుతాము.
ఉమ్.
అది చెప్పడమే అక్కడ ఆ కృష్ణుడు చూపించిందైనా రాముడు చూపించిందైనా.
ఉమ్.
వాళ్ళు ఎలా అంటే నిజంగానే వెళ్ళిపోతుంది.
ఉమ్.
కానీ వాళ్ళు అలా ఎందుకు చూపించలేదు అంటే ప్రతి ఒక్కళ్ళకి అది ఆశ కింద క్రియేట్ చేయకూడదు. మళ్ళీ ఇప్పుడు చూడండి, నేను మంత్రం చేశాను అనుకో, నాకు ఇది అయిపోవాలి, మనం అదే కదా చేస్తున్నాం ఇప్పుడు, అది చేయకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటంటే నేను మంత్రం ఎందుకు చేస్తున్నాను? నుంచోడానికి ఎనర్జీ కోసం.
ఉమ్.
కానీ నుంచోవాల్సింది మాత్రం నేనే.
అవునమ్మా.
నాకు నుంచోవాలని లేదనుకోండి, కాళ్ళకి శక్తి ఉంటే ఏం లాభం?
ఉమ్. ఉమ్.
నేను కూర్చునే ఉంటాను అని అన్నప్పుడు కాళ్ళకి శక్తి ఉన్నా ఏం లాభం లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఆ శక్తిని మనం ఉపయోగించుకోవాలి కదా.
ఉపయోగించుకో.
అది ఎవరు నేర్పిస్తున్నారంటే వాళ్ళు మనకు చెప్పకుండా చెప్తున్నారు.
హ్మ్.
వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అయ్యయ్యో నాకు ఈ కష్టం వచ్చింది ఆ కష్టం వచ్చింది కాదు.
హ్మ్.
ఒక చెరసాలలో పుట్టాడు.
హ్మ్.
చెరసాలలో పుట్టి ఏ యశోద చాలా బాగా చూసుకున్నారు, కానీ తన తల్లి దగ్గర లేడు, ఎవరి దగ్గరో పెరిగాడు.
హ్మ్. హ్మ్.
అవునా కాదు?
అవును.
ఎవరి దగ్గరో పెరిగాడు. పెరిగిన తర్వాత ఇక్కడ ప్రేమ బంధం ఏర్పడింది ఈ తల్లితో, మళ్ళీ వెళ్ళిపోయాడు ఇది వదిలేసి.
హ్మ్. హ్మ్.
అదంత ఈజీ ఆ లైఫ్లో వదిలేసి అక్కడికి వెళ్ళి అక్కడ మళ్ళీ అన్నీ చూపించాడు.
కాదమ్మా. హ్మ్. హ్మ్.
చూపించిన తర్వాత ఇక్కడ ఈ తల్లి నేను నీ పెళ్లి చూడలేదు అని అందని మళ్ళీ వెంకటేశ్వర స్వామి కింద పుట్టి పెళ్లి చూపించాడు, వకుళాదేవి కింద ఆవిడని పుట్టించి.
హ్మ్. మన ఆ! హ్మ్.
సో ఇవన్నీ ఏంటి అని అన్నప్పుడు ఆ వాటన్నిటి నుంచి మనం నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి అన్నది అక్కడ వాళ్ళు మనకి నేర్పిస్తున్నది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కృష్ణం వందే జగద్గురు.
జగద్గురు.
ఆయన జీవితం నుంచి ప్రతి ఒక్కటి కూడా మనం గురువులా స్వీకరించి నేర్చుకోవాల్సిందే.
హ్మ్.
కాబట్టి కృష్ణయ్య అంటేనే గురువు.
హ్మ్.
ఒక్కొక్క దాని నుంచి మనకి నేర్పిస్తూ వచ్చారు. అందుకని ఆయన పెట్టిన ప్రతి లీలలో కూడా మనం నేర్చుకుంటూ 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 ముందుకు వెళ్ళడమే.
ఆయన పుట్టుక కూడా ఒక లీలే కదమ్మా! ఆ!
లేలే అంతే, పుట్టుక లేలే.
ఆ!
ఆయన చ ఆ ఎనిమిదో గర్భంలో పుట్టడమే ఫస్ట్.
హ్మ్.
ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళి ఇంకో చోట ఉండడం, ఇంకో చోటు నుంచి మళ్ళీ అమ్మ దగ్గరికి రావడం, ఇక్కడ పెళ్లి చేసుకోవడం, ఇక్కడ ఎనిమిది మంది ఇవన్నీ ప్రతీది ఏది చూసినా సరే అన్నిటి నుంచి ఒక్కొక్క దాని నుంచి ఒక్కొక్కటి నేర్చుకుంటూ వెళ్ళడమే కృష్ణుడు మనకు నేర్పిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఆయన జగద్గురువు.
హ్మ్.
అదే కాకుండా లాస్ట్లో అర్జునుడికి భగవద్గీత చెప్పడం, ఆ భగవద్గీతలో అంటే ఆ గీతే మన తలరాత నిజం చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
అది ఒక్కటి ఫాలో అయితే చాలు అని ఏంటంటే జీవితం అంతా మార్చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పిన ఒక్కొక్క యోగాన్ని మనం చేయగలిగితే చివరికి ఆయనలో కలవడం అన్నది తథ్యం, అది అయి తీరుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ అదే చెప్తారు చాలామంది ఏంటంటే గురువుల దగ్గరికి వెళ్తారు, వెళ్ళి వాళ్ళకి ఎంత దగ్గరగా కూర్చోాలి అని చెప్పేసి వాళ్ళకి ఎవరు ఫస్ట్ శిష్యులు అని చెప్పి అక్కడ ఉంటే చాలు వీళ్ళకి ఏమైపోతుంది, హ్యాపీ.
హ్మ్. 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 హ్మ్.
నేను గురువు గారి దగ్గర ఎంత దగ్గరండి అంత దగ్గరండి అని చెప్పుకోవడంలో ఆ చెప్పుకోవడంలో హ్యాపీ అనిపిస్తుంది.
మానసికంగా ఎంత దగ్గరన్నది. హ్మ్.
కానీ గురువు చెప్పింది ఫాలో అవ్వాలి అంటే గురువుని మనస్సుతో కనెక్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎంత దూరంగా ఉన్నా పర్వాలేదు, ఆ మనస్సుతో కనుక లగ్నం చేసుకోగలిగితే గురువు చెప్పిన దాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్. ఫాలో అవుతాము.
అదే కృష్ణుడు భగవద్గీతలో చెప్పింది.
హ్మ్.
అది కనుక చేయగలిగితే ఏంటంటే ఈ సృష్టి అంతా ఏదైతే భూమాత గురుత్వాకర్షణ శక్తి సృష్టి అంతా గురుతత్వంతో నిండిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే గురుతత్వంతో నిండిపోయిందో నేర్చుకుంటాం, అందుకే ఉపాధ్యాయుడు అని కూడా అంటారు.
హ్మ్.
ఉపాధ్యాయుడు అంటే ఏంటంటే పక్కన ఆయన అధ్యయనం చేస్తూనే మనకి నేర్పిస్తాడు.
హ్మ్.
అంటే ఈ భూమి మీద ఉన్నంత వరకు ప్రతి ఒక్కళ్ళు నేర్చుకుంటూ ఉండాల్సిందే.
నేర్చుకుంటూనే ఉన్నా. హ్మ్.
నేర్చుకున్న దాన్ని నేర్పించడం, కొత్తది నేర్చుకోవడం అంతే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అది ఆ తత్వం అన్నది ఇక్కడ ఏర్పడుతుంది. ఎప్పుడు అంటే ఆ గురువుకి మనం మనస్సుతో దగ్గరైనప్పుడు.
దగ్గరవ్వాలి.
అదే ఈ రాధాకృష్ణుల యొక్క పూర్తిగా ఉపాసన అంటే మనస్సుతో వాళ్ళకి పూర్తిగా లగ్నం చేసుకుని, మనస్సులో వాళ్ళని లగ్నం చేసుకుని, మనస్సుతో వాళ్ళకి దగ్గరగా ఉండి పూర్తిగా వాళ్ళతో ఎప్పుడైతే ఉంటామో, దానికి తోడు ఈ ఉపా ఏ ఉపాసనకైనా కావాల్సింది ఒకటే, అదేంటంటే త్రికరణ శుద్ధి.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే చేసే పని, చెప్పే మాట, ఆలోచించే మనస్సు, ఈ మూడు ఒకటే అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఒకటి చేస్తూ ఇంకోటి చెప్తూ ఇంకోటి ఆలోచిస్తూ ఉంటే ఎప్పటికీ దైవానికి చేరువవలేము.
చేరువవ్వలేము.
అందుకే వాటిని కరణములు అనుకో, త్రికరణములు.
హ్మ్.
కరణములు అంటే అర్థం ఏమిటి అంటే మిగతావి ఏవైనా మారుస్తూ ఉండొచ్చుట, ఈ మూడింటిని మార్చలేం.
హ్మ్. నిజమమ్మా అది. ఆ!
ఏ అవి అందుకని వాటిని ఎంత స్థిరంగా చేసుకుంటామో అది ఒకే ఒక దాని ద్వారా సాధ్యం.
హ్మ్.
అదేంటి అంటే మంత్రం ద్వారా సాధ్యం.
మంత్రం.
ఆ మంత్రం ఎంత బాగా చేస్తామో ఇది మూడు కరణములు కూడా ఒకే తాటి మీద నడుస్తాయి.
హ్మ్.
ఎప్పుడైతే నడిచాయో తప్పకుండా ఆ కృష్ణుడికి చేరువవుతాం.
దగ్గర
ఆయనే తీసుకెళ్ళి ఆ రాధమ్మలో కలిపేస్తారు.
కలిపేస్తుంది.